Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు విమలాదేవి వడ్డాణం. అమరేంద్రపురం రాజు జయకాంతుడి భార్య విమలాదేవికి రత్నాలు తాపడం చేసిన విలువైన వడ్డాణం ఉండేది. అది ఎన్నో ఏళ్ల క్రితం తయారు చేసినది కావటంతో ఒకనాడు రాణి దాన్ని ధరిస్తూ ఉండగా మధ్యకు విరిగిపోయింది. విమలాదేవికి ఆ వడ్డాణం అంటే చాలా ఇష్టం. జరిగిన దానికి ఆమె చాలా బాధపడింది. ఆమె భర్తకు సంగతి చెప్పి నిపుణుడైన స్వర్ణకారుడి చేత దాన్ని బాగు చేయించమని కోరింది. రాజు మంత్రికి ఆ పని అప్పగించాడు. ఈ సంగతి తెలిసిన స్వర్ణకారులు కొందరు మంత్రి దగ్గరకు వచ్చి వడ్డాణాన్ని బాగుచేసే పని తమకు ఇవ్వవలసిందిగా కోరారు. మంత్రి విచారించగా ఫణిభూషణాచారి అనే స్వర్ణకారుడు గొప్ప నిపుణుడు అని తెలిసింది. ఆయన వడ్డాణాన్ని అతడికి ఇచ్చి వారం రోజుల్లో పని ముగిసేలాగా చూడమన్నాడు. ఫణిభూషణుడికి ఇలాంటి గౌరవం లభించటం అప్పుడప్పుడు రాణిగారికి నగలు తయారు చేసి ఇచ్చే సాంబశివాచారి అనే స్వర్ణకారుడికి అసూయ పుట్టించింది. అతడు చేస్తున్న నగలల్లో అంతగా నాణ్యత ఉండటం లేదని రాణిగారు లోగడ చెప్పి ఉండటంతో మంత్రి ఈసారి వడ్డాణం విషయమై అతణ్ణి సంప్రదించను కూడా లేదు. ఫణిభూషణాచారి వడ్డాణాన్ని బాగుచేసి 2 వారాల తర్వాత మంత్రికి ఇచ్చాడు. వారం రోజుల పాటు తనకు అనారోగ్యంగా ఉండటంతో పని పూర్తి కావడానికి మరొక వారం పట్టిందని అతడు మంత్రికి విన్నవించుకున్నాడు. రాణి విమలాదేవి ఫణిభూషణుడి పనితనం చూసి చాలా ఆశ్చర్యపోయింది. అతడు అంత పాత వడ్డాణాన్ని కొత్త వడ్డాణంలాగా తయారు చేశాడు. రాజు ఫణిభూషణునికి 1000 వరహాలు బహూకరించి అతడి నైపుణ్యాన్ని మెచ్చుకున్నాడు. దీనితో సాంబశివాచారిలో అసూయ మరింతగా రగులుకుంది. అతడు ఒకనాడు రాజును దర్శించి, మహారాజా, ఫణిభూషణుడు వారం రోజుల్లో ఇవ్వవలసిన వడ్డాణాన్ని మరొక వారం రోజులు ఆలస్యంగా ఇవ్వడానికి కారణం ఇప్పుడే తెలుసుకున్నాను.
ఒక వారం రోజుల పాటు అతడి భార్య ఆ వడ్డాణాన్ని పెట్టుకొని తిరిగింది. మహారాణి గారి ఆభరణాలను ఒక సాధారణ స్త్రీ ధరించటం క్షమించరాని నేరం అన్నాడు. ఈ మాటలు విని రాజు మండిపడ్డాడు. అయినా ఆయన తొందరపడక సాంబశివుడు చెప్పిన దాంట్లో ఉన్న నిజానిజాలు తెలుసుకోమని మంత్రిని ఆదేశించాడు. మంత్రి మర్నాడు రాజును కలుసుకొని, మహారాజా, ఫణిభూషణుడు అతడి భార్య నిర్దోషులని నిస్సందేహంగా చెప్పవచ్చు. అసూయ కొద్దీ నిందారోపణ చేసిన సాంబశివాచారికి 100 కొరడా దెబ్బల శిక్ష విధించండి అన్నాడు. ఫణిభూషణుడు నిర్దోషి అని ఏ రుజువు వల్ల తెలుసుకోవటం జరిగింది అని రాజు అడిగాడు. మంత్రి ఒక భటుణ్ణి పిలిచి ఫణిభూషణుడిని అతని భార్యను అంతఃపురానికి తీసుకుని రమ్మన్నాడు. ఒక పావుగంట తర్వాత వచ్చిన ఫణిభూషణుడి భార్యను చూసి రాణి విమలాదేవితో పాటు దాసీలు కూడా నవ్వుకున్నారు. ఫణిభూషణుడి భార్య చాలా స్థూలకాయరాలు. అసత్యారోపణ చేసినందుకు రాజు అప్పటికప్పుడే సాంబశివాచారికి 100 కొరడా దెబ్బల శిక్ష విధించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.